సెలబ్రిటీలు కేవలం సినిమాల్లో ముందంజగా ఉండడమే కాదు, తమ ఓటు హక్కుని వినియోగించుకుని భారతదేశపు దిశని మార్చడానికి కూడా ముందంజలోనే ఉన్నారు. ఇక ఇదే తరుణంలో మెగా ఫ్యామిలీతో పాటు అటు యంగ్ టైగర్ ఎన్టీఆర్, ఇటు అల్లు అర్జున్ కూడా తమ తమ ఓట్లను వేశారు. ఇక దాదాపుగా సామాన్య ప్రజలు వేడిలో అంటే ఎండలో దాదాపుగా ఒక అరగంట పాటు క్యూలో నుంచుని క్యూ కదిలేంత వరకు అక్కడే వెయిట్ చేసి వాళ్ళ ఒక పేరుని అక్కడ రిటర్నింగ్ ఆఫీస్ దగ్గర నమోదు అంటే చెక్ చేయించుకుని ఆ తర్వాత ఓటు హక్కుని వినియోగించుకున్న అల్లు అర్జున్ ఆ తర్వాత బయటకు వచ్చి కొన్ని నిజాలను చెప్పారు. నిజాలు అంటే అవేమి గొప్ప ఎవరికి తెలియని నిజాలని అనుకోకండి. నిజానికి అల్లు అర్జున్ చెప్పిన మాటలు వింటే ఎవరైనా సరే హ్యాట్స్ ఆఫ్ అంటారు. చాలా తక్కువగా మితంగా మాట్లాడి అల్లు అర్జున్ ఈసారి ఓటు వేసి వచ్చిన తర్వాత ఒకటే విషయం చెప్పాడు. ఓటు అనేది 5 ఏళ్లకి ఒకసారి వచ్చే మన అద్భుతమైన హక్కు. ఇది గనక మనం ఓటు వేయకపోతే మనకి రేపొద్దున అడిగే హక్కు కూడా ఉండదు. మన సమస్యల్ని మనమే అడగాలి, మన సమస్యల్ని మనమే ఎదిరించాలి అంటే ఖచ్చితంగా ఓటు హక్కుని వినియోగించుకోవాలి. మనం ఎన్నో రకాల హక్కుల్ని వినియోగించుకుంటున్నాం ప్రజాస్వామ్య దేశంలో. అలాగే ఓటు హక్కుని వినియోగించుకోవటం అనేది కూడా మన నైతిక బాధ్యత అంటూ ఆయన వెల్లడించారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ ఓట్ చేయాలి అంటూ ఈరోజు హాలిడే కాదని ఓటింగ్ డే అని మరొకసారి ఆయన స్పష్టం చేశారు. ఇక అక్కడ వచ్చిన కొంతమంది మీడియా వాళ్ళు ఎవరు గెలుస్తారు, ఏ పార్టీ వాళ్ళు గెలుస్తారు అని అడిగితే ఓటు వేయడం అనేది మన ప్రధాన బాధ్యత. ఆ బాధ్యతని ఎవరైతే నిర్వర్తిస్తారో వాళ్ళకి సరైన నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఏర్పడుతుందని, అదే కరెక్ట్గా మన ఒక దిశని దశని మారుస్తుందని ఆయన పేర్కొన్నారు. అయితే సెలబ్రిటీలు కేవలం సినిమాల్లో మాత్రమే ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు చేయటం మాత్రమే కాదు, ఇక్కడ ఇలాగే బయటికి వచ్చి అందరికీ తెలియచెప్పేలాగా ఆయన కూడా ఓటు వేసి అందరినీ ఓటు వేయమనటం నిజంగా అందరూ మెచ్చుకోదగ్గ విషయమని అంటున్నారు. మరి మీరేమంటారు? కామెంట్స్ రూపంలో తెలియచేయండి.